Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Vanga, Vindhya Himachal Yamuna Ganga, Uchchal జలధి తరంగ, తవ శుభ నామే జాగే,
तव शुभ आशीष मांगे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
జై హింద్.
పురస్కరించుకొని ఈనాడు అనంతపురం లారీ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం అంటే, మన పెద్దలు, పూర్వీకులు, కీర్తిశేషులు పూజ్యులు గాంధీ తాత గారు, ఇంకా కొంతమంది పెద్ద నాయకులు కలిసి దేశానికి స్వతంత్రం తెచ్చిన రోజును పురస్కరించుకొని ఈరోజు జెండా ఆవిష్కరణ రాష్ట్రమంతా, దేశమంతా కూడా జరుపుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ కాలంలో ఇప్పుడు జరుగుతున్న రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ మనకి, మన ప్రజలకి శ్రేయోభిలాషులుగా ఏం చేస్తున్నారు, ఎన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్నారు అని చెప్పి చెప్పడమే కాకుండా, లారీ యజమానుల సంగతి కూడా, మా గురించి కూడా ఆలోచన చేయాల్సిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి పూజ్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మా నారా లోకేష్ గారికి విన్నవించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉండే తెలంగాణకి మనకి ఉండే వ్యత్యాసము, రవాణా రాంప్రసాద్ రెడ్డికి, రవాణా మంత్రికి కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అందరికీ మా యొక్క ప్రత్యేకమైన విన్నపం ఏమంటే, మా ట్రాన్స్పోర్ట్ దాని మీద కూడా ప్రత్యేకమైన ధ్యాస పెట్టి దీని గురించి ఒక తూరి చర్చించి మా సాధక బాధకాలను కూడా ఇది చేయాల్సిందిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించిన మా లారీ యజమాని సంఘం వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను. జై హింద్.